నమస్తే, నేను మిచారి, Akshara Mediaకు స్వాగతం. కేంద్ర ప్రభుత్వం దేశంలో బిచ్చగాళ్ళ నగరాలను తీర్చిదిద్దాలని నిర్ణయించింది. అందులో భాగంగా పైలట్ ప్రాజెక్టు ప్రారంభిస్తుంది. జనవరి 1 నుంచి మధ్యప్రదేశ్లోని ఇండోర్ నగరంలో అడుక్కోవటాన్ని నిషేధించారు. ఎవరైనా దానం చేస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తామని అధికారులు ప్రకటన కూడా చేశారు. సంతోషం. గతంలో ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇది గరీబీ హఠావో నినాదం, పేదరికాన్ని పారదోలుదామని. ఇప్పటికీ అది జరుగుతున్నాయి, ఎక్కడ పారదోలరు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా బిచ్చగాళ్ళ లేని నగరాలు తయారు చేయాలనుకుంటుంది. బిచ్చగాళ్ళ లేని నగరాలు తయారు కావాలంటే ఏం చేయాలి? బిచ్చగాడికి ఫుడ్, బెడ్ అన్నీ దొరకాలి. ముందు అవి కల్పిస్తే సరిపోద్ది. కాకపోతే అధికారుల సర్వేల ప్రకారం కొంతమందికి ఇండ్లు ఉన్నా సొంతం, కొంతమంది కొడుకులు ఉద్యోగాలు చేస్తున్నారు. ఇది దీని వెనుకంగా అసాంఘిక కార్యకలాపాలు జరిగే ప్రమాదం ఉంది కాబట్టి నిషేధిస్తున్నామని ఇండోర్ అధికారులు చెప్తారు. ఓకే, ఎవరిని తప్పడాల్సిన అవసరం లేదు. అయితే నాకు వచ్చిన ఐడియా ఏంటంటే, అడుక్కోవటం నిషేధించిన సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ఓట్లను అడుక్కోవటాన్ని కూడా నిషేధించాలి. ఓటు అడుక్కుంటారు కదా రాజకీయ నాయకులు, ఇంటింటికి వెళ్ళి అమ్మ మా కోటే, అమ్మ మా కోటే, అయ్యా మా కోటే, మరి అది అడుక్కోవటమే కదా. ఆ అడుక్కోవటాన్ని కూడా నిషేధించాలి కదా. అది ఎలా సాధ్యం అంటారా? అలా అడుక్కుంటే ఓట్లు పోతాయి కదా. ఇప్పుడు ఇది డెవలప్ కంట్రీస్లో ఎన్నికల ప్రచారాన్ని ఇది మీడియా ద్వారా జరుపుకుంటుంటే, పార్టీ ఇది అసెంబ్లీలో గిట్ట టైం కేటాయించినట్టే ఈ టీవీల్లో కూడా వాళ్ళకు కొంత టైం కేటాయించి ఆ టైం ప్రకారం వాళ్ళు వచ్చి మేము మా పార్టీ గెలిస్తే ఈ పనులు చేస్తాం ప్రజలకు అని చెప్పుకుంటారు. అంతే. ఓట్లు వేయాలా వద్దా ప్రజలు నిర్ణయించుకోవాలి. కానీ ఇక్కడ మన దగ్గర ఏం జరుగుతుంది? అలాంటి చేది డిబేట్లు గిబేట్లు చేస్తూనే ఉంటారు, దానికి టైం అంటే ఏం లేదు. ఇంతే కాకుండా ఏంటంటే ప్రతి ఊర్లో కూడా, ప్రతి తాలూకాలో, ప్రతి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ప్రతి భారీ బహిరంగ సభలు చెప్తున్నారు. అభ్యర్థులు వచ్చి, అభ్యర్థి పార్టీ నాయకులు వచ్చేసి మా కోట వేయండి, మా పార్టీ అభ్యర్థిని గెలిపించని చెప్పుకుంటాడు. ఇంతే తాగుతున్న అభ్యర్థులు ఇంటింటికి వెళ్ళి మరీ ఓటు వేయండి అని అడుక్కుంటారు, పాంప్లెంట్ పంచి తమ హామీలు చెప్పుకుంటారు. సో దీనివల్ల కొంత డిస్టర్బ్ ఉంటుంది అనేది ఎప్పటి నుంచో ఉన్న వాదన. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ముందు ఈ ఓట్లు అడుక్కోవటానికి కూడా నిషేధిస్తే ఆటోమేటిక్గా ప్రజలకు ఒక అవగాహన వస్తుంది, ఒక అడుక్కోవడం తప్పు అని. అంటే ఓట్లు అడుక్కుంటే తప్పు లేదు, పాపం వాడు బతకలేక నాలుగు బాబు అయ్యా అంటే వాడికి 10 రూపాయలు మనం దానం వేస్తే మన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు. మరి వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసినప్పుడు మరి ఓట్లు వేసిన ప్రజల మీద ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారా? అతను అడుక్కుంటూ వీళ్ళు వేస్తారు కదా. కాబట్టి ఏదైనా సరే మర్రి చెట్టు అవినీతికి బీజాలు భూమిలో పడవండి, పైనుంచి కిందికి వస్తాయి. మర్రి చెట్టుకు ఊడలు పైనుంచి కిందికి వచ్చినట్లు అవినీతి కూడా పైనుంచి కిందికి వస్తుంది. ఈ అడుక్కోవటం కూడా పైనుంచే వస్తుంది. ఇక్కడ ఈ పార్టీలు అడుక్కుంటున్నాయి, అధికారంలో ఎక్కుతున్నాయి అడుక్కున్న తర్వాత. కాబట్టి ఈ అడుక్కోవడం నిషేధం అన్న తర్వాత మంచి నిర్ణయం తీసుకుంది కేంద్రం. కాకపోతే ఏంటంటే ముందు అడుక్కోవడం నిషేధించండి ఫస్ట్, పైనుంచి రానివ్వండి. ఆ తర్వాత ఒక్కటి, ఆ తర్వాత ఆఫీసుల్లో అధికారులు, సిబ్బంది పని చేయమని వచ్చిన వాళ్ళ దగ్గర అడుక్కుంటారు లంచాలు, దాన్ని కూడా నిషేధించండి. నిషేధించారు అనుకోండి, అది జరగకుండా చూడండి. ఇవన్నీ ఒక్కొక్కటి జరిగిపోతే బిచ్చగాళ్ళు ఎక్కడ ఉండరండి దాదాపు. ఎందుకు వాళ్ళకి అడుక్కోవటం ఏమన్నా నాము అది కాదు కదా. గుడి మెట్ట దగ్గర వాళ్ళు ఉండరు. ఆ గుడి మెట్ట దగ్గర అడుక్కునే వాళ్ళని గుర్తించేసి వాళ్ళని తీసుకెళ్ళి పునరావాస కేంద్రాలు పడేస్తే నగరాల్లోకి వాళ్ళు రారు. అంటే నేను ఎందుకంటున్నా అంటే కీలనికి వాత పెట్టండి, నా రోగాన్ని బట్టి వైద్యం చేయండి. కానీ ప్రాపగాండ కోసము ఏది బిచ్చగాళ్ళే నగరాలు తయారు చేస్తామని గొప్పలు చెప్పుకోవడం, గరీబ్ హఠావో లెక్క నినాదం లెక్క చెప్పుకోవటం. అప్పుడు కాంగ్రెస్ ఇచ్చింది, ఇప్పుడు మీరు ఇస్తున్నారు అంతే. బిచ్చగాళ్ళని నగరాలు తయారు చేస్తామని. మరి నా పట్టణాల పరిస్థితి ఏంటి? వాళ్ళంతా పట్టణాలకు వస్తే, వాళ్ళంతా గ్రామాలకు వస్తే, ముందు గ్రామాలను పటిష్టం చేయండి. గ్రామాల్లో వ్యవసాయం సమృద్ధిగా సాగితే, రైతు క్షేమంగా ఉంటే బిచ్చగాళ్ళు ఉండరండి. ఎందుకంటే వాడు కూలి చేసుకొని పోతాడు ఊళ్ళల్లో. పట్టణాలకు ఎందుకు వస్తారు? పల్లెల్లో పని లేక కూలీ దొరకని కారణంగానే బతుకు తెరువు కోసం పట్టణాలకు వస్తున్నారు. పట్టణాల్లో ఏ ఉపాధి లభించక తిరిగి ఇంటికి వెళ్ళలేక కొంతమంది బిచ్చగాళ్ళకు కూడా మారుతున్నారు. అలాంటి వాళ్ళకి ఇల్లున్నా కూడా ఉద్యోగాలు ఇస్తూ అడుక్కుంటారు. కానీ దీని వెనుక అసాంఘిక కార్యకలాపాల్లో ఒక నిర్ణయం మన ఇండూరు అధికారులు చెప్తున్నారు. అందరూ అలా ఉండరు, ఉంటే ఉండొచ్చు కాక. కాబట్టి ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే అడుక్కోవటం నిషేధించాలనే ఆలోచన కేంద్రానికి మంచి ఆలోచన వస్తుంది. కాబట్టి ముందు ఓట్లు అడుక్కోవటాన్ని నిషేధించండి, ఆటోమేటిక్గా అన్నీ నిషేధాలు అయిపోతాయి. అడుక్కునే వాళ్ళు ఉండరు, ఈ లంచాలు ఉండవు. ఎందుకంటే ఆ చెప్తే అవినీతి పైనుంచి కిందికి మరీ ఊడలేక కిందికి వస్తుంది, కింది నుంచి పైకి పోదు. కాబట్టి అధికారులు ఇలాంటి వండిన అధికారుల్ని లంచాలకు లేకుండా నిషేధించండి. అంటే దాన్ని లంచాలు తీసుకోకుండా గట్టి చర్యలు తీసుకోండి. పల్లెల్ని పట్టుకోమని అంటాం కదా, వాటిని తీర్చిదిద్దండి. పల్లెల్ని తీర్చిదిద్దితే ప్రతి ఒక్కరికి కూలి దొరుకుతుంది. పట్టణాలకు వస్తే వాళ్ళకి నైపుణ్యం కొద్ది స్కిల్స్ కావాలి, స్కిల్స్ వర్క్లో ఉంటాయి. లేదంటే ఈ వాళ్ళ కార్మికుల లెక్కనో ఏదో బతాది లేకపోతే బిచ్చం అది ఈజీ మార్గం కాబట్టి దానికి అలవాటు పడి మాత్రం బయటికి వెళ్ళాడు. కాబట్టి దేశంలో ఈ బిచ్చగాళ్ళు ఇలాంటివి లేకుండా ఉండాలంటే ముందు మన పల్లెలు, మన భారతదేశం వ్యవసాయక దేశం కాబట్టి పల్లెలు బాగుండాలి. పల్లెలు బాగుంటే వ్యవసాయం బాగుండాలి. ముందు వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేయండి. నగరాల్లో బిచ్చగాళ్ళు, నగరాల్లో అడుక్కోవడం నిషేధం, ఇవన్నీ బలవంతంగా మనం ఎవరి మీద ఏది రుద్దలేం. ముందు వాళ్ళు మార్పు తేవడం కోసం ప్రయత్నం చేయండి. మార్పు తేవాలంటే ముందు గ్రామాల నుంచి మారాలి. అలా మారుతూ పోతే నగరాల్లోకి ఎవరు రారు. పల్లెల్లో పనులు లేకనే పట్టణాలకు వస్తారు. పట్టణాల్లో పనులు దొరికినప్పుడే అడుక్కు తినే ప్రయత్నం చేస్తూ చాలామంది. ఈ సూత్రాన్ని అది కేంద్రం కూడా గమనించాలి. నా ఉద్దేశం ప్రకారం ఫస్ట్ అడుక్కోవటాన్ని బంద్ చేయాలంటే అడుక్కోవటం, ఓట్లు అడుక్కోవటాన్ని నిషేధించాలి. ఆ తర్వాత ఆటోమేటిక్గా అన్నీ నిషేధం అయిపోతాయి.